జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఎనిమిదవ శ్లోకము. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణం ఇంద్రియాణాం అవాప్య భూమావసపత్నం వృద్ధం రాజ్యం సురాణాం అపి చ ఆధిపత్యం. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో అంటూ ఉన్నాడు, కృష్ణ, నాకు కలిగినటువంటి ఈ దుఃఖము నా శరీరాన్నంతటినీ నీరసపరుస్తుంది, నా ఇంద్రియాలన్నింటినీ శుష్కింపచేస్తుంది కృష్ణ. ఈ దుఃఖాన్ని పోగొట్టుకునేటటువంటి ఉపాయాన్ని నేను తెలుసుకోలేకపోతున్నాను కృష్ణ. శత్రురహితమైనటువంటి ఈ భూలోకమంతా నా సొంతమైనా, లేదు స్వర్గాధిపత్యము నేను పొందినా కూడా నాలో కలిగినటువంటి ఈ దుఃఖము ఏ ఉపాయము ద్వారా తొలగిపోతుందో తెలుసుకోలేకపోతున్నాను కృష్ణ. అంటే కృష్ణ, ఇప్పుడు నేను యుద్ధము చేసి వీరందరినీ సంహరిస్తే ఈ భూమండలమంతా నా సొంతమవుతుంది. ఆ రకంగా నాలో కలిగినటువంటి ఈ దుఃఖము తొలగిపోతుందా నాకు అర్థం కావట్లేదు. లేదా నేను యుద్ధం చేయకుండా, ఆయుధాలు పట్టకుండా ఈ యుద్ధరంగములో నిలబడితే కౌరవులు నన్ను చంపేస్తారు, అప్పుడు నాకు వీరస్వర్గం వస్తుంది. అట్లా నేను స్వర్గానికి చేరితే నాలో కలిగిన ఈ దుఃఖం తొలగిపోతుందా అనే విషయం కూడా నాకు అర్థం కావటం లేదు అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని అడుగుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మనలో కలిగినటువంటి దుఃఖాన్ని తొలగించుకోవాలి అనంటే ఆ దుఃఖానికి కారణమేమిటో ముందు దాని విషయములో అవగాహన పెంచుకొని కారణాన్ని తొలగించే ప్రయత్నము చేస్తూ ఉందాం. ఆ రకంగా దుఃఖాన్ని తొలగించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉందాం.
నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చ ఆధిపత్యం. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెప్తూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువుతో, ఓ ప్రభూ, నేను దేనికి భయపడను, కానీ ఇచ్చిన మాట తప్పాను అనేటటువంటి అపకీర్తికి మాత్రం భయపడతా. అట్లాంటి అపకీర్తిని మాత్రము నేను భరించలేను. అయితే ఇప్పుడు నువ్వు నాకు ఇచ్చేటటువంటి దండనము చాలా గొప్పదే అని నేను భావిస్తా. ఎంన మాతా పితా భ్రాతా సుహృదశ్చ, తల్లిదండ్రులు అన్నదమ్ములు చెలికాండ్రు గురువులు శిక్షింప కొరతపడునే పిదప మేలగుగాక.
తల్లిదండ్రులు, సోదరులు ఇట్లాంటి వారు ఇచ్చేటటువంటి దండనము తర్వాత మనకు మేలునే కలిగిస్తుంది కదా. ఆ రకంగా పరమపూజ్యుడవైనటువంటి నువ్వు నన్ను శాసించటం అనేటటువంటిది నా భాగ్యము, నా అదృష్టము కదా తండ్రి. నువ్వు మాకందరికీ అంటే అసురులందరికీ పరమశ్రేయోభిలాషివి కదా. శత్రువులాగానే నటిస్తావు, కానీ మాకు మంచిని కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటావు. హో శ్రీ మహావిష్ణు, నా అహంకారాన్ని తొలగించావు. ఇప్పుడు నీ కటాక్షము చేత నాకు జ్ఞానాన్ని కలిగించావు. యోగము చేత తపస్సు చేత భక్తులు పొందేటటువంటి నీ సన్నిధానాన్ని అసురులు వైరాన్ని చూపించి కూడా పొందుతున్నారు కదా, అదే ఫలితాన్ని పొందుతున్నారు కదా. పరమపూజ్యుడవైనటువంటి నువ్వు, పరమ పురుషుడవైనటువంటి నువ్వు నన్ను బంధిస్తే అది నాకు గౌరవప్రదమే కదా తండ్రి అంటూ బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము ఎనిమిదవ శ్లోకము. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణాం అపి చ ఆధిపత్యం. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణాం అపి చ ఆధిపత్యం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.